హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో HHI happy health India, మన ఆరోగ్యం మన చేతిలో, అన్ని రకముల ఉత్పత్తులు ఇక్కడ కలవు. దీర్ఘకాలిక వ్యాధులకు నివారణ గల ఫుడ్ సప్లిమెంట్స్, ఆయుర్వేద ఉత్పత్తులు లభించును. హెర్బల్ అండ్ ఆయుర్వేదిక్, ఆర్గానిక్. అవి ఏమిటో ఇక్కడ చూడండి. వ్యాధి నిరోధక శక్తి పెంచే సప్లిమెంట్స్ అండి. మధుమేహం, షుగర్ నియంత్రణకు సప్లిమెంట్స్, గుండె వ్యాధుల నివారణకు సప్లిమెంట్స్, కీళ్ళ వ్యాధుల నివారణకు సప్లిమెంట్స్, అలాగే మహిళలకు గర్భ సంబంధిత సప్లిమెంట్స్ అండి, జీర్ణ సంబంధిత నివారణ సప్లిమెంట్స్ అండి, బేబీ కేర్ ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ ఉంటాయి. అలాగే కిడ్నీ వ్యాధుల నివారణ సప్లిమెంట్స్ అండి, వ్యర్థ పదార్థాలను తొలగించే సప్లిమెంట్స్, బరువుని మెయింటైన్ చేసే సప్లిమెంట్స్, దంత సమస్యల నివారణ సప్లిమెంట్స్, జుట్టు రాలకుండా చుండ్రు నివారణ ఉత్పత్తులు, ఫుడ్ ప్రొడక్ట్స్ అండి. అలాగే గృహోపకార వస్తువులు లభించును. ఆర్గానిక్ మసాలా పౌడర్స్, ఆర్గానిక్ వ్యవసాయ ఉత్పత్తులండి. ఈ ఉత్పత్తులన్నీ ఈ వీడియోలో వివరంగా చూడండి. ఫ్రెండ్స్, ఇవైతే గ్రోసరీ ఐటమ్స్ అండి. ఇక్కడ మనకి టీ పొడి, సాల్ట్, బెల్లం పౌడరు అలా రకరకాలైతే ఉన్నాయి. ఇక్కడ మీకు టీ పొడి చూపిస్తాను చూడండి. ఇది మనకి 140 రూపీస్ అయితే పడిందండి ఈ ప్యాకెట్. అలాగే సాల్ట్ అండి. ఇది బెల్లం పొడి అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే, ఫుల్ ఆర్గానిక్ అండి. అలాగే ఇవి ఆమ్లా క్యాండీస్ అంటారు కదా, అవండి. ఇదైతే హెయిర్ కలర్ అండి, న్యాచురల్ హెయిర్ కలర్ అట. ఇక్కడ టూత్ పేస్ట్లు ఉన్నాయండి, అలాగే బ్రష్లు కూడా ఉన్నాయి. అలాగే నెయ్యి అండి, ఈ నెయ్యి ఫుల్ ఆర్గానిక్ అని చెప్పారు మనకి.
సోప్స్ అండి, ఇవి కూడా బాగున్నాయి. అలాగే ఆనియన్ షాంపూలు, పేస్ట్లు, ఇంకా మౌత్ వాష్లు, ఇంకా రకరకాలైతే ఉన్నాయండి. ఇది ఆనియన్ షాంపూ అండి. అలాగే హెయిర్ ఆయిల్ కూడా ఉంది. ఇవి కొంచెం పెద్దవాళ్ళు రాసుకునే హెయిర్ ఆయిల్ అంటండి, ఆమ్లా హెయిర్ ఆయిల్ టైపు. అలాగే సోప్స్ అండి, నీము, అలోవెరా, అలాగే స్కిన్ కేర్ సోప్స్ అండి. ఇది సర్ప్ అండి. అలాగే మనం సామాన్లు తోముకునే సబ్బులు కూడా ఉన్నాయి. అలాగే ఇది చూడండి, బట్టల సబ్బు, రిన్ సబ్బు మోడల్ అండి. ఇది బట్టల సబ్బు, ఇది HHI వాళ్ళది. ఇది డిష్ వాష్ లిక్విడ్ అంటండి. అలాగే ఫ్లోర్ క్లీనర్స్ కూడా ఉన్నాయి. టాయిలెట్ క్లీనర్ అండి, ఫ్యాబ్రిక్ అంట. ఇలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇవి క్యాండీస్ అని చెప్పాను కదండి, అవి ఇవి. ఇలా ఈ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మనం వంటగదిలోకి పప్పులు, ఉప్పులు అవి కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఇవి చూడండి గ్రోసరీ ఐటమ్స్. ఇది మనకి పెసరపప్పు వచ్చేసండి అర కేజీ. ఇది అర కేజీ 90 రూపాయలు అయితే పడ్డదండి, 90 రూపీస్. ఇది పుట్టు మినపప్పు అండి, మనకి 85 రూపాయలు పడ్డది, 85 రూపీస్ అర కేజీ అండి. ఇది కందిపప్పు అండి. కందిపప్పు వచ్చేసి 125 రూపాయలు పడ్డది. అలాగే హైబ్రిడ్ శనగలండి, మనకి 105 రూపాయలు అయితే పడ్డది. శనగపప్పు అండి 75 రూపాయలు అర కేజీ వచ్చేసి. అలాగే ఇది ఎరుపు కందిపప్పు అంటండి.
ధనియాలు, జీలకర్ర అలా రకరకాలైతే ఉన్నాయండి. ఈ కారం వచ్చేసండి మనకి 100 గ్రాములు 55 రూపాయలు అయితే పడ్డదండి. ఇవి ఫుల్ ఆర్గానిక్ కాబట్టి రేటు కూడా మనకి కన్వీనియంట్గా ఉంది కదా, కొనుక్కోవచ్చు. అలాగే పసుపు అండి. పసుపు 100 గ్రాములు వచ్చేసి 40 రూపాయలు చెప్పారు. జీలకర్ర అలా రకరకాలైతే ఉన్నాయి. మీకు ఎక్కువ కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తారండి. ఫ్రెండ్స్, ఇదైతే లైఫ్ రిచ్ ఆయిల్ అండి. ఇది మనకి 2 లీటర్లు వచ్చేసి 440 రూపాయలండి. 440 రూపీస్ పడ్డది. ఈ ఆయిల్ కూడా వాళ్ళు వాడుతున్నారంటండి, చాలా బాగుందంట. ఇది పచ్చకర్పూరం అండి. మనం స్వీట్స్లో వేసుకుంటాం కదా, లడ్డూల్లో అవిని, ఆ పచ్చకర్పూరం అనమాట. అలాగే దేవుడి దగ్గర పెట్టి కర్పూరం కూడా ఉందండి. ఇలా మీకు వంటింట్లో కావాల్సినవి అలాగే గృహోపకరణాలు అన్నీ ఇక్కడ లభిస్తాయండి. ఇవన్నీ మా ఫ్రెండ్ నాగమణి గారండి, సిస్టర్ అవుతారు. ఆవిడ అయితే ఇంట్లో ఒక రూమ్లో పెట్టుకొని సేల్ చేస్తున్నారండి. మీకు ఆవిడ ఫోన్ నెంబర్ అయితే మీకు స్క్రీన్పై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి. అలాగే మీరు ఐటమ్స్ తీసుకోవాలనుకుంటే ఆవిడకి ఫోన్ చేస్తే సరిపోతుందండి, మన విజయనగరంలో ఉన్నవాళ్ళైతే కనుక. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.